మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాలను ప్రారంభించారు. అనంతరం నియోజకవర్గ కేంద్రంలోని మైనార్టీ ఫంక్షన్ హాల్లో క్రిస్టియన్ కుటుంబాలకు ప్రభుత్వ బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ ఎమ్మెల్యే అయ్యాక మొదటి ప్రారంభం పాఠశాల కావడం మారుమూల గ్రామం లక్ష్మీపూర్లో చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేరుస్తానని తెలిపారు. ఇరవై ఎనిమిది నుండి జరగనున్న గ్రామ సభల్లో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. బస్సు, రోడ్లు, మంచినీటి సౌకర్యాలను కల్పిస్తామని తెలిపారు.
మీరందరూ కూడా ఒక్కసారి అందరూ కూడా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ రోజు అందరూ క్రైస్తవులు జీసస్ పుట్టినరోజున ఘనంగా ఈ ఫెస్టివల్ జరుపుకుంటూ జీసస్ని గుర్తించుకొని వారు ఏదైతే మంచి పని చేసినారో ప్రజల కోసం ఎప్పుడు కూడా మంచి ఆలోచనతోని జీసస్ గారు మనందరికీ కూడా అన్ని రంగాలలో మంచిగా చేయాలి, అందరి గురించి మంచిగా ఆలోచించాలి, మంచి పనులు చేస్తూ ఉండాలని చెప్పి జీసస్ గారు మనకు నేర్పడం జరిగింది. అందరూ కూడా ఏ కులం చెందిన వారైనా కానీ క్రిస్మస్ పండుగ చేసుకుంటారు. వాళ్ళందరూ కూడా జీసస్ని గుర్తించుకొని వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో మనం అందరం పాటించాలని చెప్పి జీసస్ గారు ఏదైతే ఇచ్చారో, నేను కూడా చాలాసార్లు నాకు క్రిస్ క్రైస్తవ దోస్తులుండే దోస్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా క్రిస్మస్ నాడు పిలిచి వారు భోజనాలు పెట్టి కేక్ ఇచ్చి వారి ఏదైతే సంబంధాలు ఉన్నాయో దాన్ని మళ్ళొకసారి గట్టిగా చేసుకోవాలని చెప్పి అందరు క్రైస్తవ బాంధవులందరూ కూడా ఈ చేస్తూ ఉంటారు. మనం అందరము ఈ క్రిస్మస్ పండుగ ఘనంగా జరుపుకొని అందరూ కూడా సుఖశాంతితో ఉండాలని చెప్పి మీ అందరితో కోరుతూ, మన కొత్త ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు వారు ఇదే సందేశం ఇచ్చారు. మైనారిటీస్ బడ్జెట్, ఈసారి మైనారిటీస్ బడ్జెట్ని పెంచాలి, క్రైస్తవులకు కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచన ఉంది ముఖ్యమంత్రి గారికి. మేము వాళ్ళతో త్వరలోనే చర్చ చేసి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వారు ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైస్తవులకు ఈ మంచి స్కీమ్ తీసుకొచ్చి మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. మీరందరూ కూడా ఈ దశలో ఆ సహకరించాలని చెప్పి మీ అందరితో కోరుతూ మళ్ళొకసారి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి మీ అందరికీ విషెస్ చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Christmas శుభాకాంక్షలు, ఇతవారం శుభాకాంక్షలు. ధన్యవాదాలు.